Welcome to Telugu Bhoomi news.
సర్వత్ర విజయే భవేత్. కూర్చోండి, మీ ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ కూర్చోండి. కూర్చోలేరా? రాజర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థల శ్రీర్వర్ధతాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయుష్మంతం అథో అధిపతిం విశాం అస్యా పృథివ్యా మధ్యస్య హిమవిందరుషభంగునో ధర్మ ధర్మపురి ధర్మపురి లక్ష్మీ నారసింహస్వామి ప్రసాదే యజమానస్య సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు నిరంతరం సేవేంద్రియే ప్రతిష్టతి సత్యాస్తబలాస్తంతు.
నువ్వు ఇంకోటి పవన్ ఇక్కడ ఉన్నాయి. ఆ కండోలు తీసుకురా, కండోలు తీసుకురా.
ఆ, తీస్తున్నారు.
అదేంటి అక్కడ ఒకటి మనం దిగి మనం మనం లేక ఆగుతున్నాడా? గ్రూప్ ఫోటో దిగిందంటే ఫ్లెక్సింగ్ చూస్తే.
పూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఇగో లడ్డు నా ఇచ్చిన బిడ్డ.
జై శ్రీరామ్.
అయిపోయిందా అన్న ప్రభాకర్? తీసుడు అయిపోయిందా?
ఫోటోలు కావాలంటే
నేను అసలు గింత ఊహించుకోలే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
యూసుఫ్ భాయ్, ఇవ ఇవన్ రమన్ ఇవకి ఇవకి రమన్ అఫీషియల్ కదా.
జై శ్రీరామ్.
మరి యూసుఫ్ భాయ్ జై శ్రీరామ్.
అపర భద్రాద్రిగా వెలిసిన శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానము ఇది మన తెలంగాణలో రెండవది. కావున ఇక్కడ ప్రాముఖ్యతగా పేరుగాంచిన దశరథ మహారాజు గారు ఇక్కడ అరణ్యవాసంలో ఉన్నప్పుడు త్రేత అరణ్యవాసంలో ఉన్నప్పుడు దశరథగా దశరథ మహారాజు గారి వార్త వినగానే ఇక్కడ ఇల్లంద వృక్షం బాపతి శ్రాద్ధకర్మ పెట్టుకోవడం జరిగింది. అది మన ఇక్కడి వాతావరణానికి ప్రాముఖ్యత. మరియు ఆ ప్రాముఖ్యతలో భాగంగా మన శివాలయంలో కూడా వారు మన శివప్రతిష్ఠ చేయించడం జరిగింది. అప్పటి శివప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా సీతా శ్రీ సీతారామచంద్ర స్వామి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో అందరూ ప్రతి సభ్యులు చుట్టుపక్క నాలుగైదు జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని సీతారామచంద్ర స్వామి కృపా కటాక్షాలు అందరూ పొందుతారు. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యత కాబట్టి ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పని మరియు మా అవకా ఈ అవకాశం ఇచ్చిన అధికారులందరికీ మరియు ఈ మన ఈ అవకాశం ఇచ్చిన అధికారులందరికీ పేరు పేరున మా కమిటీ ద్వారా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. జై శ్రీరామ్.
తెలంగాణ రాష్ట్రంలో భద్రాచలం తర్వాత రెండవ అతిపెద్ద దేవస్థానం అయినటువంటి అపర భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానానికి చైర్మన్గా నన్ను నియమించినందుకు గాను, అలాగే పాలకవర్గ కమిటీని నియమించినటువంటి దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఒడితల ప్రణవన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా పాలకవర్గం ఎటువంటి సమస్య ఉన్నా కూడా భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత చూసుకుంటుంది. పార్టీలకు అతీతంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రేపు శ్రీరామనవమి రోజున చలువ పందిళ్ళే కానీ, అన్నదానమే కానీ, వాటర్ సప్లై కానీ, కూలర్లే కానీ అన్ని విధాల అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు వచ్చేటటువంటి భక్తులకు రవాణా సదుపాయమే కానీ అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది.